హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే నజీర్. ప్రజెంట్ అయితే చాలా రోజుల నుంచి కొంచెం స్లోగా అయితే మన ప్రాపర్టీస్ పెట్టడం అయితే జరుగుతుందండి. కారణం ఏంటి అని చాలామంది అయితే అడుగుతున్నారు. మెయిన్ ఏంటంటే మనం ఈ మంత్లో దగ్గర దగ్గరగా ఒక 5 ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే చేయడం జరిగింది. 5 కూడా ఆక్షన్ ప్రాపర్టీస్. అందులో 2 మాత్రం నేను ఏంటంటే ఆన్లైన్ ఆక్షన్ వచ్చింది, ఒక 2 ప్రైవేట్ రీట్ అయితే చేశారు, ఇంకోటి ఓనర్తో సెటిల్మెంట్ అయితే చేసామండి. సో 5 ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే ఈ మంత్లో మనం డీల్ చేయాల్సి వచ్చింది. అండ్ బాగా ఏంటంటే కస్టమర్ బేస్ మీద ఎక్కువ విజిటింగ్స్ అయితే చూపించడం అయితే అలాంటివి అయితే జరుగుతున్నాయి అనమాట. దానివల్ల ఏంటంటే ఎక్కువ వీడియోస్ పెట్టకపోవడం అయితే జరిగింది. బట్ ఏంటంటే మళ్ళీ కంటిన్యూ అయితే చేస్తాను. సో దీంట్లో మెయిన్గా ఏంటంటే బాగా ఎక్కువ మంది అడిగిన ప్రాపర్టీ వచ్చేసేసరికి కానూరు మురళీనగర్లో ఉన్న ఒక 3 BHK flat అండి, 16 లక్షల రూపాయలది. అది ఆన్లైన్ ఆప్షన్ నిన్న అయితే జరిగిందనమాట. మన కస్టమర్ అయితే దాన్ని H1 బిడ్డర్గా రావడం అయితే జరిగింది. ఈరోజు 15% కూడా కట్టేశారు, కన్ఫర్మేషన్ కూడా అయిపోయింది. సో ఆ 3 BHK flat 16 లక్షల రూపాయలది మనం ఏంటంటే ఆప్షన్లో కూర్చున్నాము. మనకి 20 ల్యాక్స్కి 20 లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. ఆప్షన్ అట్లా జరిగింది ఏంటి అనేది కూడా ఒకసారి అయితే మీకు చూపిస్తాను. మెయిన్ ఆప్షనే కదండి, ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు కదా, SBAssociates ఎందుకు వెళ్ళొచ్చు అని అడగొచ్చు. కారణం ఏంటంటే మెయిన్ మన ఆప్షన్లో, ఆన్లైన్ ఆప్షన్లో మన వైపు మనకి ఆ ప్రాపర్టీ రావడానికి కొన్ని టెక్నిక్గా మనం చేసినట్లయితే మనకు ఒక బెస్ట్ ప్రైస్లో అండ్ మనకి ఆ ప్రాపర్టీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఎంత ప్రైస్కి మనం కొటేషన్ చేయాలి, ఎంత ప్రైస్ వరకు వెళ్ళొచ్చు, వెళ్తే ఎంత ప్రైస్ పెట్టచ్చు, లేదంటే ఎక్కడ డ్రాప్ అవుట్ అవ్వాలనే విషయం అనేది ఎక్స్పర్ట్స్ పక్కన కూర్చొని చేస్తే మీకు బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. సో అట్లాగా మనం కస్టమర్ని కూర్చోబెట్టి దగ్గరుండి ఆన్లైన్లో మనం ఆప్షన్ అయితే చేయించడం అయితే జరిగింది. సో ఒకసారి ఎట్లా జరిగింది అనేది అయితే ఒకసారి అయితే మీకు చూపిస్తానండి. సో లాస్ట్ మినిట్లో జరిగిన ఇది ఒకసారి చూడొచ్చు. లాస్ట్ 1 మినిట్ అయితే నేను రికార్డ్ అయితే చేశానండి, చూడొచ్చు. ఇది లాస్ట్ 1 మినిట్లో అనమాట. మొత్తం మీద మనం 16 లక్షల రూపాయల బిడ్ మనం ఏంటంటే 17 దాకా వెళ్ళాము. లాస్ట్లో ఒకసారిగా 20కి అయితే వేయడం జరిగింది. సో లాస్ట్ 1 మినిట్లో జరిగిన మొత్తం కూడా మీకు వీడియో అయితే చూపిస్తున్నాను స్క్రీన్ మీద. ఆప్షన్ జరిగింది. దగ్గర దగ్గరగా మనకైతే ఆ 3 BHK flat 20 ల్యాక్స్కి అయితే రావడం జరిగిందండి. బెస్ట్ ప్రైజే అండ్ బెస్ట్ ప్రాపర్టీనే. కానూరు మురళీనగర్లో అయితే రావడం జరిగింది. లాస్ట్ వరకు కూడా చాలా టెన్షన్ అయితే తీసుకున్నారు. H1 bid మనకే వచ్చింది, కన్ఫర్మేషన్ అయింది. ఈరోజు 15% కూడా కట్టేశారు కస్టమర్. సో వెరీ హ్యాపీ అన్నమాట. మీరు అది చూసుకోవచ్చు.
మనం ఈ నెలలో ఇది 5వ ఆప్షన్ అండి విన్ అవడం. మొత్తం కూడా 5 పార్టిసిపేట్ చేసాము, ఐదిట్లో కూడా మనం విన్ అయ్యాము. సో లాస్ట్లో వచ్చిన ఇది స్క్రీన్ షాట్ అనమాట. సో ఏ ఏ టైంకి మనం ఆప్షన్ బిడ్ పెంచాము ఏంటి అనేది మొత్తం అంతా కూడా దీంట్లో అయితే ఉంది, చూసుకోవచ్చు. ఆప్షన్ సంబంధించిన వివరాలన్నీ కూడా ఇందులో అయితే ఉన్నాయన్నమాట. అండ్ లాస్ట్లో మనం 20 ల్యాక్స్కి హైయెస్ట్ బిడ్ వేయడం మనకే వచ్చిందండి. సో 1 2 3 4 5 6 6 టైమ్స్ అయితే మనం బిడ్ పెట్ చేయాల్సి వచ్చింది. సో దాంట్లో మనకు బెస్ట్ ప్రాపర్టీ అయితే 20 ల్యాక్స్కి కస్టమర్ వెరీ హ్యాపీ అనమాట. సో ఇంకా మనం దీని తర్వాత ఏంటి ప్రొసీజర్ అని చాలామంది అంటారు. ఆక్షన్ అయిపోగానే మన ప్రాపర్టీకి ఇంకా ప్రొసీజర్ వచ్చేసేసరికి నెక్స్ట్ వచ్చి డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చూసుకుంటాం ఫస్ట్, సెకండ్ ఆప్షన్ చేస్తాము, థర్డ్ వన్ వచ్చేసేసరికి ప్రాపర్టీ పొజిషన్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. కొన్ని సింబాలికల్ పొజిషన్లు అయితే ఉంటాయి, అంటే ఓనర్ ప్లేస్లోనే ఉండి అమ్మేస్తూ ఉంటారు, వాటిని పొజిషన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఆ పొజిషన్ కూడా దగ్గరుండి మన బ్యాంకర్తో మాట్లాడుకొని పొజిషన్ చేయించుకుంటాము. అట్లాగే అండ్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కొంచెం ఇది వేరుగా ఉంటుందండి. మన అంతా కూడా సేల్ డీడ్ మీద అయితే చేస్తారు, బట్ ఇది సేల్ సర్టిఫికేట్ రిజిస్టర్ అయితే చేయించుకోవాలి. దాంట్లో చాలా జాగ్రత్తగా అయితే డాక్యుమెంటేషన్ అనేది చూపించుకోవాలి. ఏ చిన్న పొరపాటు పడినా మనకి నెక్స్ట్ మనకి బ్యాంక్ లోన్స్ రావడానికి ఇబ్బంది అయితే అవుతుంది. సో మనం ఫ్యూచర్లో అమ్మాలన్నా ఇబ్బంది అయితే అవుతుంది. కాబట్టి ఆ డాక్యుమెంట్ ప్రిపరేషన్ అనేది కొంచెం జాగ్రత్త చూసుకోవాలి, ఒకటికి రెండు సార్లు. సో ఇవన్నీ కూడా SBAssociate దగ్గరుండి అయితే మనం అయితే చేసి పెడతామండి. సో మనం ఇప్పించిన 3 BHK flat ఏది అనేది మీకు ఒకసారి అది కూడా చూపిస్తాను. చాలామంది అయితే దీన్ని విజిటింగ్ కూడా చేశారు, అయితే బయట నుంచే, లోపల నుంచి చూడలేదు. సో ఒక్క కస్టమర్ మాత్రం మనతో పాటు ఆ ప్రాపర్టీ కావాలని చెప్పి బిడ్ అయితే వేయడం జరిగింది. సో ఈ కనబడుతున్న ఈ 3 BHK flat, east ఫేస్లో ఉన్న 3 BHK flat మన కస్టమర్కి మనం 20 ల్యాక్స్కి, అంటే 16 రూపాయల ఆర్పి, 16 లక్షలు ఆర్పి ప్రైస్ మనం 20 ల్యాక్స్కి అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. 30 గజాల అన్డివైడెడ్ షేర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. 1400 ప్లింత్ ఏరియా అయితే వస్తుంది. బైక్ పార్కింగ్, థర్డ్ ఫ్లోర్ అనమాట మనం ఇప్పించిన ఫ్లాట్ ఇది. ఇది ఆల్రెడీ మనం చేస్తాం సార్. ప్రజెంట్ చూపిస్తుంది ఏంటంటే మనం ఇప్పించిన కస్టమర్కి ఇప్పిస్తున్న ప్రాపర్టీ, చూపిస్తున్న ప్రాపర్టీ ఇది. చాలామంది అయితే అడుగుతున్నారు, సో దాని గురించి అని మనం చేయడం జరిగింది. సో ఆప్షన్లో 100% మన కస్టమర్కి రావడం నాకైతే వెరీ హ్యాపీగా ఉందండి. అండ్ తాడేపల్లిలోది కూడా మనం రీసెంట్లీ ఇంకొక ఆప్షన్లోది కూడా చేసాము. ఇది తాడేపల్లిలోది అనమాట. తాడేపల్లిలోది కూడా మనకే వచ్చిందండి. అది కూడా 3 BHK flat 42 ల్యాక్స్కి మనకి ఇంకొక కస్టమర్కి కూడా చేయించడం జరిగింది.
10 దగ్గర దగ్గరగా 42 ల్యాక్స్కి అయితే రావడం జరిగిందండి. ఇది కూడా కస్టమర్కి అయితే మనం చేయడం అయితే జరిగింది ఈ 3 BHK flat. ఇది కూడా ఆన్లైన్ ఆప్షన్ ఏనండి. సో మొత్తం మీద ఈ నెలలో మనం ఒక 5 ప్రాపర్టీస్ అయితే చేయడం జరిగింది. బెస్ట్ ప్రాపర్టీస్ అయితే చేయడం జరిగిందండి. సో 16 లక్షల రూపాయల ప్రాపర్టీ ఆప్షన్లో కనుక మనం కూర్చున్నట్లయితే 20 ల్యాక్స్కి అయితే తీసుకోవడం జరిగింది. ఇంకోటి 37 లక్షల రూపాయల ప్రాపర్టీ, అది ఇంకొక 10,000 పెంచి అది సింగిల్ బిడ్లో అయితే అయిపోయింది. సో బెస్ట్ ప్రాపర్టీస్ అయితే ఈ మంత్లో అయితే మనం ఇప్పించడం అయితే జరిగింది. ఆ ఐదుగురు కస్టమర్స్ కూడా వెరీ హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. అందులో 2 3 BHK ఫ్లాట్లు, 3 ఇండిపెండెంట్ హౌస్లు అయితే ఉన్నాయి. అందులో 2 వచ్చేసరికి డైరెక్ట్ మన పబ్లిక్ ఆప్షన్ జరిగింది. 2 వచ్చేసేసరికి మనకి ప్రైవేట్ రేట్ అయితే చేయించాము. ఇంకొకటి వచ్చేసేసరికి ఓనర్తోనే సెటిల్మెంట్ చేయించాము అనమాట. 5 కూడా ఆప్షన్ ప్రాపర్టీస్ అయితే చేసాము, రెగ్యులర్ ప్రాపర్టీస్ కాకుండా. సో వెరీ కస్టమర్స్ కూడా వెరీ హ్యాపీగా అయితే ఉన్నారు. డాక్యుమెంటేషన్ అండ్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఒకటి మండే అయితే రిజిస్ట్రేషన్ అయితే చేపిస్తున్నామండి. సో ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా వివరంగా అయితే చెప్తాను. ఆప్షన్ ప్రాపర్టీస్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, సేల్ డీడ్కి సేల్ సర్టిఫికేట్కి తేడా ఏంటి, ఆప్షన్లో మనం సేల్ సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ చేయించుకునే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాగ మనం డ్రాఫ్ట్ ప్రిపేర్ చేసుకోవాలనే విషయాలన్నీ కూడా నేను సోమవారం రిజిస్ట్రేషన్ జరిగే టైంలో మీకు ఒక వీడియో స్పెషల్లీ కేటాయించి పెడతానండి. సో అది చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉంటుంది అండ్ బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇట్లాగా ఆదరించిన ప్రతి ఒక్క వ్యూయర్కి అండ్ మన కస్టమర్స్ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను. నా మీద ఉన్న నమ్మకంతో ప్రతి ఒక్కళ్ళు బయట చాలామంది చేస్తున్న వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అయ్యి మాతో జర్నీ చేస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి అండ్ ప్రతి ఒక్క వ్యూయర్కి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండి. నెక్స్ట్ మంత్లో కూడా బెస్ట్ ప్రాపర్టీస్ అయితే ఇప్పిస్తున్నాము, చాలా బడ్జెట్లో ఇప్పిస్తున్నాము. ఒక 20 మంది దాకా కొన్ని ప్రాపర్టీస్ చాలా బడ్జెట్లో అయితే ఇప్పిస్తున్నాము. అవి కూడా కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఖచ్చితంగా ఒక వీడియో అయితే పెడతాను. Thank you for watching. SBAssociate Nazeer.